నమస్తే అండి. ఈరోజు వంటలు పూర్తయిపోయినాయండి. ఏంటా అనుకుంటున్నారా? చూపించేయనా మరి? మరి ఉదయం టిఫిన్కి చక్కగా పులుసుప్పుడు పిండి చేశానండి. వరునూకతో చేశానమాట. మామిడికాయ పులప, వరునూక, పులుసుప్పుడు పిండి చాలా బాగుంటుంది. ఉదయం చేసుకున్నాం కదా టిఫిను, ఇప్పుడు ఒక రకంగా ఉంటుందా, సాయంకాలానికి మగ్గింది అంటారనమాట. అదంతా పోపులు అయ్యి బట్టి మంచి రుచి వస్తుంది. సాయంకాలం కూడా టిఫిన్ తినేయచ్చు అనమాట. ఇది టిఫిను చక్కగా. మరి భోజనం ఇదిగో చూసారా, పప్పు టమాటా. ఎలా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కదా, మరి గుళ్ళోకి అది వెళ్ళొచ్చామండి. చక్కగా పప్పు టమాటా, తర్వాత మామిడికాయ, కొబ్బరికాయ, పచ్చిమిర్చి, కొత్తిమీర వేసి పచ్చడి చేశానండి. రెడీ అయిపోయింది. మరి పెరుగు, గడ్డ పెరుగండి, చక్కగా పెరుగు. మరేమో అలానే బ్రౌన్ రైస్ వండుకుంటామండి మేము. చక్కగా ఇప్పుడు బియ్యం బ్రౌన్ రైస్ వండుకుంటాం. రైస్ కూడా రెడీ అయిపోయింది. చక్కగా చూసారు కదా, ఇంతేనండి ఈరోజు వంటలో. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి మరి.